యాదాద్రి భువనగిరి జిల్లాలో సంక్రాంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. రైట్, ఇక యాదాద్రి భువనగిరి జిల్లాలో సంక్రాంతి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి పూర్తి సమాచారం మా ప్రతినిధి దయాకర్ లైవ్ లో అందిస్తారు. దయాకర్, యాదాద్రి భువనగిరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయా? ఎలా జరుగుతున్నాయి? దీంట్లో ఎవరెవరు పాల్గొన్నారు?
యాదాద్రి భువనగిరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అబరాన్ని అంటాయని చెప్పుకోవచ్చు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రము భువనగిరి జూనియర్ కళాశాల మైదానంలో జిట్టా రాధమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలలో సాంప్రదాయంగా పిండి వంటల యొక్క ఆవశ్యకతను తెలియజేసేది, అంటే గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఆటల యొక్క ఆవశ్యకతను తెలియజేసే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా యువత ఆన్లైన్ గేమ్స్ అంటే మొబైల్ ఫోన్ల ద్వారా ఆన్లైన్ లో ఆటలు ఆడడము ఇలాంటివి చేయడం వల్ల శారీరక దృఢత్వం తగ్గిపోతుంది, శారీరక చురుకుదనం కూడా తగ్గిపోతుంది అని చెప్పి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడలను ఇక్కడ చూపించడం ద్వారా ఇప్పుడు నేటి యువతరానికి ఇవి తెలియజేయడం కార్యక్రమాలు. అలాగే రంగవల్లుల పోటీలు కూడా, అంటే వాడవాడల రంగవల్లుల పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా సంక్రాంతి అంటే ముగ్గులు వేయడము మహిళలకు ఎంతో ఇష్టమైనటువంటిది కాబట్టి ఆ రంగవల్లుల కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. అలాగే ఆ వాటిలో మంచి ప్రతిభ కనబరిచినటువంటి, అంటే మొదటి, రెండో, మూడవ స్థానాల్లో వచ్చినటువంటి ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు కూడా అందజేస్తున్నారు. అలాగే చూసుకున్నట్టయితే ఈ కార్యక్రమాలు అంటే సాంప్రదాయంగా నృత్యాలు ఏర్పాటు చేశారు, నృత్య ప్రదర్శనలు, అలాగే సాంప్రదాయ గేయాలు పాడేవారిని ఈ 3 రోజుల పాటు జిట్టా రాధమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, జిట్టా బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పండుగల సాంప్రదాయాలను పాటించడానికి ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయబద్ధంగా ఎలా జరుపుకోవాలో తెలియజేసే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
దయాకర్, రేపు కనుమ సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు? రేపు ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ వీళ్లకు తెలియజేయడము, యువతరానికి పండుగల యొక్క ఆవశ్యకతను తెలియజేయడము, ప్రతి పండుగ కూడా ఎలా జరుపుకోవాలి, ఎందుకు జరుపుకోవాలి అన్న కార్యక్రమాలను కూడా నిర్వహించడం వల్ల యువతకు ఈ పండుగల యొక్క ఆవశ్యకతను తెలియజేసే కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లో ముఖ్యంగా కళాకారులు చాలా మంది కూడా, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులను తీసుకువచ్చి గంగిరెద్దులు, అలాగే పతంగులు, అంటే యువతరానికి తెలుసు, బాలబాలికలకు కూడా పతంగులు ఎగిరవేయడం అంటే సంక్రాంతి లోపల చాలా ఇష్టపూర్వకమైనటువంటి ఆట కాబట్టి కైట్ ఫెస్టివల్లను కూడా నిర్వహిస్తున్నారు. అలాగే యువతరానికి సంబంధించినటువంటి అంటే వాహనాలు నడిపేటప్పుడు 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి.
Right
లైసెన్స్ లేకుండా
Dayakar, right Dayakar, thank you.